బొమ్మెల లావణ్య అనే మహిళ వచ్చి వెల్గటూరు పోలీస్ స్టేషన్లో 2 తారీఖు ఇట్లా నా భర్త అయిన బొమ్మెల విజయ్ను అలియాస్ సుమన్ను వాళ్ళ తన మరిది అయిన బొమ్మెల దిల్లేష్ మరియు పోతనాక సురేందర్ సాయంతో హత్య చేసిందని ఫిర్యాదు మేరకు మేము హత్య కేసు నమోదు చేసుకొని దాని మీద పరిశోధన చేపట్టినాము. ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ చేశారు. సిఐ రామ్ నరసింహారెడ్డి ధర్మపురి సిఐ గారు దీన్ని పరిశోధన చేసినారు. దానిలో భాగంగా ఏంటంటే ఈరోజు ఎవరైతే హత్య చేయబడ్డ బొమ్మెల విజయ్ యొక్క తమ్ముడు బొమ్మెల దిల్లేష్ మరియు సురేందర్ను మన కుమ్మరిపల్లి గ్రామంలో అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసి వాళ్ళను విచారించగా ఏంటంటే వాళ్ళు ఈ నేరాన్ని ఒప్పుకున్నారు. ఒప్పుకొని హత్య గల కారణం ఏంటంటే ఈ బొమ్మల విజయ్ తర్వాత ఇతని తమ్ముడికి ఏదైతే బొమ్మల దిల్లేష్కి ఏంటంటే గతముకెళ్ళి గొడవలు ఉన్నాయి. ఈ బొమ్మల విజయ్ ఏంటంటే తాగి వచ్చి వీళ్ళతో న్యూసెన్స్ చేయడం, కొట్లాడుకోవడము, తర్వాత వాళ్ళ భార్యను కూడా వేధించడం, తిట్టడము, దీన్ని పురస్కరించుకొని వాళ్ళ భార్య కూడా గత మే నెలలో పోలీస్ స్టేషన్లో బొమ్మల మృతుడు బొమ్మల విజయ్ మీద ఫిర్యాదు ఇస్తుంది. తర్వాత దీంతో ఏంటంటే ఈ మధ్యలో వీళ్ళకు 38 గుంటల జాగా ఉంటుంది. ఆ జాగాను ఒక వ్యక్తికి అమ్మితే 2,06,000 2.6 lakhs వీళ్ళకి అడ్వాన్స్ వస్తుంది. అడ్వాన్స్ వస్తే ఏంటంటే ఈ అక్యూడ్ A1 ఎవరైతే ఉన్నారో దిల్లేష్ వాళ్ళ అన్నకి ఇవ్వకుండా ఇతడే వాడుకుంటాడు. దాంతో ఏంటంటే వాళ్ళ అన్న ఈ డబ్బులు నాకు ఎందుకు ఇవ్వలేదని ఇతనితో గొడవ పెట్టుకొని నువ్వు నాకు డబ్బులు ఇస్తలేవు అని చెప్పి గొడవ పెట్టుకుంటాడు. దాంతో ఏంటంటే ఈ దిల్లేష్ అనేటోడు ఏంటంటే ఇప్పుడు ఈ డబ్బులు కూడా నాకే రావాలి, తర్వాత వీడు నా ఎంబడి పడతా ఉన్నాడు, మా భార్య ఎంబడి పడుతున్నాను కోపం కొద్దీ వీళ్ళని ఎట్లయినా చంపాలనే ఉద్దేశం కొద్దీ ఏంటంటే వాళ్ళ స్నేహితుడైన పోతనాక సురేందర్, ఇతడు మాజీ జనశక్తి నక్సలైటు, మొన్ననే ఒక 6 నెలల క్రితం జైలుకి వెళ్ళి రిలీజ్ అయ్యొచ్చిండు. అతని సహాయకారం కోరుతాడు. వాళ్ళు తాగినప్పుడు ఏంటంటే ఇట్లా నేను మా అన్నని చంపాలనుకుంటున్నా, ఆపర్చునిటీ గురించి వెయిట్ చేసుకుంటున్నా అంటే ఏంటంటే ఆ రోజు సాయంత్రం 2 తారీఖు రోజు సాయంత్రం వీళ్ళిద్దరూ సురేందర్ ఇంట్లో మద్యం సేవిస్తారు. మద్యం సేవించిన తర్వాత ఇంటికి పోయి దిల్లేష్ ఏంటంటే వాళ్ళ అన్న విజయ్ తోటి గొడవ పెట్టుకుంటాడు. గొడవ పెట్టుకుంటే వీళ్ళు అనుకున్న ప్రకారమే విజయ్ ఏం చేస్తాడంటే మళ్ళీ సురేందర్ ఇంటికి వెళ్తాడు. ఇట్లా మావాడు మనల్ని గొడవ పెట్టిందంటే సురేందర్ వీడికి ఫోన్ చేసి చెప్తాడు. చెప్పగానే ఏంటంటే వీడు మోటార్ సైకిల్ వేసుకొని అక్కడికి వెళ్ళి అదే అదనుగా భావించి సురేందర్ వాడిని రెక్కలు చేతులు పట్టుకోగా వీడు ఎంబడి తీసుకెళ్ళిన కత్తితోటి తమ్ముడైన దిల్లేష్ విజయ్ను పొడి చేస్తాడు. అక్కడికక్కడే కింద వాడు చనిపోతాడు. చనిపోకుంటే అనుమానం రాకుండా ఏంటంటే ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి ఒక కిరాణా షాప్ ముందట ఆ శవాన్ని వేస్తారు. వేసి ఎక్కడైతే ఆడ రక్తం మరక జరిగినాయో సురేందర్ను విజయ్ కలిసి మన దిల్లేష్ కలిసి అదంతా కడిగి అక్కడ నుంచి రక్త బట్టలు ఆడనే దాచిపెట్టేసి పారిపోతారు. ఈరోజు ఇలా ఉదయం మనకు సమాచారం వచ్చేసి మధ్యాహ్నం వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసిన క్రమంలో వీళ్ళు ఒప్పుకున్నారు. ఆ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ హత్యకు ఉపయోగించిన కత్తి ఏదైతే ఉన్నదో ఆ బావిలో పడేస్తారు, చేద బావిలో. ఈ చేద బావిలో నుండి కూడా ఆ కత్తిని రికవరీ చేసుకున్నాం. వాళ్ళ రక్త బట్టలు, తర్వాత హత్యలో ఉపయోగించిన మోటార్ సైకిల్ మరియు మొబైల్ కూడా స్వాధీనం చేసుకొని నిందితులిద్దరిని రిమాండ్కు తరలించడం జరుగుతుంది.